హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బతుకమ్మ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఘనంగా జరుపుకునే ఒక పూల పండుగ. ఇది కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, ప్రకృతిని, స్త్రీతత్వాన్ని గౌరవించే ఒక లోతైన సాంస్కృతిక ప్రతీక. ఈ పండుగ ఎలా మొదలైంది, ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, దీని వెనుకున్న కథలేమిటి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ ప్రధానంగా తెలంగాణ వ్యవసాయ సంస్కృతితో ముడిపడి ఉంది. శరదృతువు ప్రారంభంలో వర్షాలు ముగిసి చెరువులు, నదులు నిండి పొలాలు పచ్చగా కలకలలాడే సమయంలో ఈ పండుగ వస్తుంది. ఈ సమయంలో దొరికే రంగురంగుల పువ్వులకు ఔషధ గుణాలు ఉంటాయి. వీటిని బతుకమ్మగా పేర్చి నిమజ్జనం చేయడం వల్ల ఆ పూల ఔషధ గుణాలు నీటిలో కలిసి పర్యావరణానికి మరియు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, పర్యావరణ పరిరక్షణకు, ఆరోగ్యకరమైన జీవన విధానానికి పెద్దలు నేర్పిన ఒక గొప్ప పాఠం. ఇప్పుడు బతుకమ్మ వెనుకున్న కథలను తెలుసుకుందాం. ఒక కథ ప్రకారం చోళరాజు ధర్మాంగదుడు మరియు అతని భార్య సత్యవతికి చాలా కాలం సంతానం ఉండదు. వారు దేవతలను పూజించి ఒక కుమార్తెను పొందుతారు. ఆమెకు లక్ష్మి అని పేరు పెడతారు. కానీ కొంతకాలానికి ఆ చిన్నారి మరణిస్తుంది. ఆ దుఃఖాన్ని తట్టుకోలేని తల్లిదండ్రులు ఆ పాపను బ్రతికించమని పూజిస్తారు. వారి పూజలకు సంతృప్తి చెందిన దేవతలు ఆ చిన్నారికి తిరిగి ప్రాణం పోస్తారు. అప్పుడు ఆ పాపను బతుకమ్మ, బతుకుతున్న అమ్మ అని పిలుస్తారు. ఈ కథ జీవితం పునర్జీవనం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుంది. ఈ ఘటన జరిగిన రోజున ప్రజలు ప్రకృతిని, జీవితాన్ని పూజించడం మొదలుపెట్టారని నమ్మకం. మరొక కథనం ప్రకారం బతుకమ్మ గౌరీదేవి అవతారం. మహిళలు గౌరీదేవిని పూలతో అలంకరించి పూజిస్తారు. ప్రకృతిలో భాగమైన పూలతో ఆమెను పూజించడం ద్వారా ప్రకృతిని దేవతగా భావించి గౌరవిస్తారు. బతుకమ్మను నిమజ్జనం చేయడం అంటే గౌరీదేవిని తిరిగి ఆమె నివాసానికి అనగా జలాలకు పంపించడమని అర్థం. ఈ పూల పండుగ శరత్ ఋతువులో ప్రకృతిని, గౌరీదేవిని ఆరాధించే ఒక వేడుక. కొన్ని శతాబ్దాల క్రితం నుంచే ఈ పండుగ తెలంగాణలో కొనసాగుతుందని చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. కాకతీయుల కాలంలో ఈ పండుగకు ప్రాధాన్యత పెరిగిందని కొందరు చారిత్రకారులు పేర్కొన్నారు. ఈ పండుగ ప్రధానంగా శరదృతువులో అశ్వయుజ మాస శుక్లపక్ష పాండమి రోజున ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతుంది. ఈ తొమ్మిది రోజులు పూలతో బతుకమ్మను పేర్చి చిన్నలు పెద్దలు ఆడి పాడి చివరి రోజున సద్దుల బతుకమ్మగా ఘనంగా జరుపుకొని నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ స్త్రీల గౌరవం, ఐక్యత, ప్రకృతి ఆరాధన మరియు మానవ జీవితపు చక్రాన్ని ఆవిష్కరించే ఒక గొప్ప వేడుక. ఈ పండుగ మన సంస్కృతిలో ఒక విడదీయరాని భాగం. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీ ఊరిలో కూడా బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటారా లేదా అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.